మీరు ఎప్పుడైనా kalipattu తిన్నారా? చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అయిన రెసిపీ కూడా ఇది. దీంట్లో అల్లం పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీస్ని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరి ఇళ్లల్లోనూ పొద్దున్న ఇడ్లీ కానీ దోశలు కానీ ఎక్కువగా వేసుకుంటూ ఉంటాము. చివరిగా వచ్చేటప్పటికి ఆ బ్యాటర్లు కొంచెం కొంచెం మిగిలిపోతూ ఉంటాయి. అది ఇంట్లో అందరికీ సరిపోదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇంట్లో వాళ్ళకి సరిపడేంతగా మనం పెసరపప్పును తీసుకుని పొద్దున్నే లేవగానే ఒక గంట ముందు నానపెట్టేసుకోవాలి. సో మనం టిఫిన్ టైంకి ఇది నానిపోతుంది. ఇలా నానిన పెసరపప్పులో వాటర్ని వంపేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లోనే అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు, కాస్త జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. చాలామంది పిల్లలు పెసరట్టు తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఆ పెసరపిండిని తీసుకొచ్చి ఇడ్లీ బ్యాటర్లో కానీ దోశ బ్యాటర్లో కానీ కలిపేయండి. సో ఇదే kalipattu. Kalipattu అంటే కలపడం, 2-3 రకాల పిండిలను కలిపేసేసేదే kalipattu. సో ఈ విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో పలుచగా మనం దోశలాగా వేసుకోవడమే. నచ్చిన వాళ్ళు దీనిపైన ఉల్లిపాయ ముక్కలు, కాస్త అల్లం తురుము, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. సో పొద్దున్న టైం లేదు అనుకోండి, ఇలా సింపుల్గా దోశ వేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా పిల్లలు తినేస్తారు. దీనిలోకి అల్లం పచ్చడి సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీంట్లో ఎటువంటి ఉల్లిపాయలు కానీ వెల్లుల్లి కానీ టమాటాలు ఏమీ వాడకుండా కేవలం అల్లం వాడి పచ్చడిని చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, ఒక 10 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులో అల్లం ముక్కలు వేసి దానికి సరిపడా చింతపండు గుజ్జును వేసి ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చింతపండు బాగా ఉడుకుతుంది. దీనివలన పచ్చడి పాడైపోకుండా ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, బెల్లం తురుము వేసి ఒక 2 నిమిషాలు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుంటే అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది. నచ్చిన వాళ్ళు దీనికి పోపు పెట్టుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, 2-3 ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, నచ్చిన వాళ్ళు ఇంగువ వేసి వేయించుకుంటే తాలింపు రెడీ అవుతుంది. దీంట్లో మనం ముందుగా తయారు చేసుకున్న అల్లం పచ్చడిని అందులో వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అల్లం పచ్చడి రెడీ. ఇది వారం రోజుల పైగా నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. వేడివేడి కలిపట్టులోకి అల్లం పచ్చడి వేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.